వైన్ షాప్లో దొంగలు పడి లక్ష డెబ్బై వేల రూపాయలు ఎత్తుకెళ్లిన సంఘటన పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కేంద్రంలోని మల్లికార్జున వైన్ షాప్లోని రాత్రి ఓ దొంగ వైన్ షాప్ వెనుక వైపున ఉన్న తలుపులు పగలగొట్టి వైన్ షాప్లోకి ప్రవేశించి కౌంటర్లో ఉన్న లక్ష డెబ్బై వేల రూపాయల నగదును దొంగ ఎత్తుకెళ్లినట్లుగా వైన్ షాప్ యజమాని తెలిపారు. ఈ తతంగమంతా అక్కడున్నటువంటి సీసీ కెమెరాలలో రికార్డైంది. ఉదయాన్నే పది గంటలకు యజమాని షాప్ ఓపెన్ చేసేసరికి వస్తువులన్నీ చిందరవందరగా ఉండటంతో చోరీ జరిగిందని గమనించిన యజమాని పోలీసులకు ఫిర్యాదు చేయగా వెంటనే పోలీసులు సంఘటన స్థలానికి సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించి యజమాని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. సంఘటనా స్థలాన్ని పెద్దపల్లి ఏసీపీ కృష్ణ పరిశీలించి త్వరలోనే దొంగను పట్టుకుంటామని వారు తెలిపారు.
మాది ఓదెల మల్లికార్జున వైన్స్. నేను ఒక పార్ట్నర్ను. మేము కౌంటర్ మీద ఉండి రోజు పది గంటలకు తిరిగి బంద్ చేసుకొని క్లోజ్ చేసుకొని పది గంటలకు ఇంటికి రోజు వెళ్ళడం జరుగుతుంది. రోజు క్యాష్ రోజు ఇంటికి గుంచవేయడం జరిగింది. కాకపోతే ఈరోజు మాకు నిన్న నిన్న నైటు పది పది గంటలకు ఏదో ఒక ఫంక్షన్ ఉండడం వలన క్యాష్ పట్టుకపోలేక క్యాష్ అందులో పెట్టడం జరిగింది.
నిన్న.
వెనక నుండి గుర్తు తెలియని వ్యక్తి వచ్చి డోరు పగలగొట్టి వెనక నుండి వచ్చి మా క్యాష్ ఎత్తుకపోవడం జరిగింది. నైటు సుమారు ప రాత్రి పన్నెండున్నర ఒకటి ఒకటి ఒంటి గంట వరకు జరిగినట్టుగా ఎస్ఐ గారికి కంప్లైంట్ చేసినాం. ఎస్ఐ గారు పరిశీలించి చూసిర్రు.